Praise the Lord. October 5వ తేదీ 2024 శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం 32వ అధ్యాయం. నా దాగు చోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు, విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు. ఆమేన్. నీవు వెళ్ళే మార్గములను ఆలోచనలను దేవునికి అప్పగింపుము, ఆయనను నమ్ముకొనుము. అప్పుడు నీ కార్యములు దేవుడు తప్పక నెరవేర్చి సఫలపరచును. ఈ లోకంలో నీతిమంతుడు ఒక్కడున్ననూ లేడని బైబిల్ చెబుతున్నది. అయితే మనము నీతి లేని వారముగా ఉండిపోమ్మని అర్థం కాదు. మనం నీతిపరుడైన ఆయన నుండి నీతిని కోరుకుని నీతిమంతునిగా జీవించడానికి నిరంతరము దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలను పాటించి ఆయన కట్టడాలను గైకొనాలి. అప్పుడు ఆయన నీతి మనకు అబ్బును. అందుకే ఆయన నీతిని వెలుగుగాను మధ్యాహ్నం వలె నిర్దోషత్వమును వెల్లడిపరిచి పాపశాపముల నుండి, నిందల నుండి, కష్టముల నుండి, అవమానముల నుండి, దుఃఖముల నుండి, లేమి నుండి, అపజయముల నుండి, సైతాను పోరుల నుండి విమోచించువాడు. కావున ఆయన యందు భయభక్తులు కలిగి మన మార్గములను ఆయనకు అప్పగించి నేను విడిపిస్తానన్న యేసు క్రీస్తు సన్నిధిని ఆశ్రయదుర్గముగా చేసుకుని విమోచన గానములతో జీవితకాలమంతయు నింపుకొందుము గాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరనాత.